Everyone, welcome back to my channel. నేను ఈరోజు మొలకలతోన వడ చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. మనము వేడి వేడిగా తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇవైతే ఎలా చేయాలో చూడండి. ఇవి టూ డేస్ ఇవండి. ఇవి టూ డేస్కి మనకు మొలక ఎలా వస్తుంది కదా, టూ రెండు అంగుళాల వరకు వస్తుంది. ఇలా వచ్చిన వాటిలో పక్కన పెట్టుకొని వాటిని దానికి సరిపడంత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పెద్ద రెండు తీసుకున్నాను, అల్లము చిన్న అల్లం ముక్క, ఇంకా మనం ఆకుకూరలు ఏమున్నా వేసుకోవచ్చు, కొత్తిమీర, కరివేపాకు ఇలాగ అన్నీ కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా మనం పచ్చిమిర్చి, అల్లము, మొలకలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దానికి సరిపడంత ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అల్లము ఇలా వేసుకున్నాక మనము పేస్ట్ ఇలా చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా ఇలా చేసుకున్నాక దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకోవాలి. దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, ఆకుకూరలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లము చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇష్టం లేదనుకుంటే మనం దాన్ని మిక్సీలో కూడా వేసుకోవచ్చు అల్లం ముక్కలను. ఇలా బాగా మొత్తం కలుపు కలుపుకొని మనం అరచేతన వేసుకోవచ్చు. ఒక కవర్ పైన నుంచి తీసుకొని మనము ఇలా చేసుకొని వేసుకోవచ్చు. నూనె బాగా వేడయ్యాక డీప్ ఫ్రై చేసుకోవాలి. భలే ఉంటాయండి, చాలా టేస్ట్ ఉంటాయి మొలకలవి వడ. హెల్త్కి కూడా చాలా మంచిది. మనం తింటుంటే కూడా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి ఒకసారి. నచ్చిన నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you అండి. అంతేనండి, చాలా ఈజీ. మనము స్ప్రౌట్స్ రెండు రోజులు అయితే చాలా మంచిగా పొడవుగా వస్తాయి కదా, హెల్త్కి మంచిది. ప్లస్ ఊరికే తినొచ్చు, ఇలా కూడా వడలు వేసుకోవచ్చు అప్పుడప్పుడు. Thank you, thank you so much.